ఇట్లా సిస్టర్ ద్వారా సమకూరుస్తూ వచ్చాడు. అందుని బట్టి ప్రభుకు వందనాలు. అయితే ప్రతి బుధవారం కూడా ఏదో ఒక కొత్త విషయాన్ని మనం నేర్చుకుంటూనే వస్తాం, సిస్టర్స్ ఏ విధంగా ఉండాలి అన్నది. మరొకటి విషయాన్ని మనం ఈ రోజు జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఇర్మియా గ్రంథము 18వ అధ్యాయం మొదటి 4 వచనాలు ఎవరైనా చదివి సాయం చేయగలరు. ఇర్మియా 18 మొదటి నుంచి 4 వచనాలు.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పనిచేయుచుండెను. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను.
ఇక్కడ యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. యిర్మీయాకి యెహోవా యొద్ద నుంచి ప్రత్యక్షమైన వాక్కు ద్వారా తను చెప్తూ వస్తున్నాడు ఏమని, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము. ఇక్కడ ఎవరు మెయిన్ గా ఇక్కడ చూసుకుంటే కుమ్మరి. కుమ్మరి అంటే మన అందరికి ఆల్మోస్ట్ అందరికి తెలుసు, వాళ్ళు అంటే కుండలు చేస్తారని, ఆ కుండని ఎలా చేస్తారన్నది కూడా చాలా మంది చూసే ఉంటారు. అయితే కుమ్మరి మట్టిని తీసుకొచ్చి అందులో ఉన్న చెత్త చెదారాన్ని మొత్తం ఏరి మంచిది అంటే అందులో రాళ్ళు కానీ మట్టి కానీ లేని మంచిది అలాంటి మట్టిని తీసుకొని ఇక్కడ ఏం చేస్తారంటే దాన్ని బాగా తొక్కుతారు. తొక్కిన తర్వాత దాన్ని బాగా నలిపి దాని తర్వాత ఇది కుండగా తయారు చేస్తారు వాళ్ళు. అయితే ఇక్కడ ఇర్మియా అక్కడికి వెళ్తూ వచ్చాడు. పోయిన తర్వాత కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటమన్నుతో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్నును మరలా తీసుకొని కుమ్మరి తనకి యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండను చేశారు. అయితే కుమ్మరి ఇక్కడ చూసుకుంటే మనం మట్టి అంటే కుండ చేసేటప్పుడు అవి జారిపోతా ఉంటాయి, అవి విడిపోతా ఉంటాయి. అయినప్పటికి కూడా దాన్ని విడిచిపెట్టడు, మళ్ళీ తీసి ఆ సారి మీద వేసి మరలా మంచిగా దాన్ని అంటే ఒక కరెక్ట్ షేప్ తను అనుకున్న ఒక షేప్ లోనికి తీసుకురావటానికి దాన్ని చేస్తా ఉంటాడు. అది వచ్చేంత వరకు కూడా దాన్ని విడిచిపెట్టకుండా ఆ మట్టిని మరలా మరలా వేసి ఆ కుండ కావచ్చు ఆ పాత్ర కావచ్చు దాన్ని రెడీ చేస్తూ వస్తాడు. ఇక్కడ అంటే ఇక్కడ చూసుకుంటే భౌతికమైన ఈ కుమ్మరి ఆ మట్టిని విడిచిపెట్టకుండా అదే మరలా మరలా దాన్ని ఒక మంచి పాత్రగా తయారు చేసి పెడతాడు. అయితే ఇక్కడ మన కుమ్మరి ఎవరు, మన మంచి కుమ్మరి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవితంలో తాను ఏ విధంగా మనల్ని నడిపిస్తాడు అన్నది, అదే విధంగా కొంతమంది స్త్రీలు వారి జీవితాల్లో దేవుడు ఏ విధంగా కార్యాలు జరిగించాడు అన్నది కూడా మనం ఒకసారి చూసుకుంటూ వద్దాము. మరొకసారి కీర్తనలు 31:12 వచనం ఒకసారి చదవండి.
సారీ, 31:12.
మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడితిని, ఓటికుండ వంటి వాడనైతిని.
అయితే ఇక్కడ దావీదు రాస్తూ వస్తున్నాడు, ఓటి కుండ వాడనైతిని. ఓటి కుండ అంటే మనందరూ అంటే కొంచెం క్రాక్స్ వస్తాయి కదా, పగిలిపోయినట్టుగా కొంచెం, అంటే మొత్తం పగిలిపోదు, కాకపోతే కొంచెం నెర్రెలు ఇచ్చినట్టుగా ఉంటది, ఓటి కుండ అంటారు. ఆ కుండని ఎవరైనా యూజ్ చేసుకుంటారా? ఓటి కుండని ఎవరు కూడా యూజ్ చేయరు, ఎందుకంటే అది పనికిరాదు. అటువంటి పనికిరాని కుండను ఏ విధంగా దేవుడు అంటే పనికొచ్చే దానిగా చేస్తూ వచ్చాడో మనం ఒక స్త్రీని చూసుకుందాం. మనకి ఆ స్త్రీని చాలా సార్లు మనం చూస్తూ వచ్చాం, కానీ ఒకసారి ఈ విధానంలో కూడా ఒకసారి చూద్దాం మనం. ఆదికాండం 29వ అధ్యాయం 16, 17 వచనాలు ఒకసారి చదువు. ఆదికాండం 29, 16, 17 వచనాలు.
లాబానుకిద్దరు కుమార్తెలుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బుకండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరియై ఉండెను.
అయితే ఇక్కడ మనం చూసుకుంటే లేయా ఏ విధంగా ఉంది? లాబాను కుమార్తెలు వీళ్ళిద్దరూ మనందరికి తెలుసు. పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా చూసుకుంటే జబ్బు కన్నులు కలిగి ఉంటూ వచ్చింది, అంటే తనలో లోపం ఉంది కొంచెం. కానీ ఇక్కడ రాహేలు చూసుకుంటే సౌందర్యవతి, రూపవతిగా ఉంటూ వచ్చింది. అంటే బాహ్యంగా చూసుకుంటే తను చాలా అందంగా ఉంటూ వచ్చిందని దేవుడు చెప్తూ వస్తున్నాడు. అదే విధంగా ఈ యొక్క స్త్రీ విషయంలో లేయా యొక్క జబ్బు కన్నులు అంటే తనకున్న ఆ యొక్క స్థితిని బట్టి దేవుడు తన పట్ల ఎన్నో కార్యాలు జరిగిస్తూ వచ్చాడు, ఆ మంచి కాపరిగా ఉండి. అయితే మనం చూసుకున్న ఇదే 29, 25వ వచనం ఒకసారి చదవండి.
ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే గదా నీకు కొలువు చేసితిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను.
అయితే మనకి ఈ విషయం తెలుసు. ఇక్కడ యాకోబు ఏం చేస్తాడంటే రాహేలు మాత్రమే ఇష్టపడి రాహేలు ప్రేమిస్తాడు, ఎందుకంటే బాహ్యంగా తను సౌందర్యవతిగా ఉంటూ వచ్చిందని. కానీ లేయా విషయానికి వస్తే వరకు తను జబ్బు కన్నులు కలిగి ఉంటుంది. తను ఎవరు కూడా అంటే మనం చూసినా కూడా ఈ లోకంలో మామూలుగా చూసినా కూడా ఇష్టపడరు ఏదైనా లోపాలు ఉన్నప్పుడు. కానీ లాబాను మాత్రము తాను తెలివిగా ఏం చేస్తూ వచ్చాడంటే లేయానే ఇచ్చాడు. అంటే పెద్దవాళ్ళకి పెళ్లి కాకుండా చిన్న వాళ్ళకి పెళ్లి కాకూడదు అన్న రూల్ కూడా ఇక్కడ అంటే మనకి లాభాన్ని చెప్తూ వస్తాడు నెక్స్ట్ వచనాలలో. ఇక్కడ ఏం చేస్తూ వచ్చాడంటే యాకోబు తెలియకుండానే లేయానిచ్చి పెళ్లి చేస్తాడు. లేయానిచ్చి పెళ్లి చేసిన తర్వాత యాకోబు మాత్రం లేయాని అస్సలు ఇష్టపడకోకుండా మరలా ఏం చేస్తాడంటే దేవుడు యాకోబు తన చెల్లెలైన రాహేలు కోసం మరి ఒక 7 సంవత్సరాలు కొలువు చేసి తనను కూడా వివాహం చేసుకుంటూ వస్తాడు. వివాహం చేసుకొని తనతోనే ప్రేమగా ఉంటాడు, తన్నే ప్రేమిస్తూ వస్తాడు. కానీ ఇక్కడ లేయా ఇక్కడ తన్ని ఇష్టపడడు ఏమాత్రం కూడా. ఎందుకంటే తను ఒక, మనం ఇందాక చూసుకున్నాము ఓటికుండ, అంటే తనకు కొంచెం లోపం ఉంటూ వచ్చింది. దాన్ని బట్టి రాహేలు మాత్రమే ఇక్కడ ఉంటది, ఎన్నో 30వ వచనంలో ఉంటది, యాకోబు రాహేలును కూడిను మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కొలువు చేసెను. అంటే రాహేలు కంటే లేయానే అధికంగా ప్రేమిస్తూ వచ్చాడు, తననే ఇష్టపడుతూ వచ్చాడు, తన కొరకు 7 ఏళ్ళు కూడా పనిచేస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. కానీ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇంకొక వచనం ఉంటది, 31వ వచనంలో, లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచి రాహేలు గొడ్రాలై ఉండెను. అయితే ఇక్కడ చూసుకుంటే దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? లేయాని ప్రేమిస్తూ వచ్చాడు. సౌందర్యవతి అయిన రాహేలును చూడలే దేవుడు, లోపం ఉన్న లేయాని మాత్రమే చూస్తూ వచ్చాడు. తనలో ఆ యొక్క లేయా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చిన కారణాన్ని బట్టి తన్ని చూసి తనకు గర్భం తెరుస్తూ వచ్చాడు. రాహేలు మాత్రం గొడ్రాలుగానే ఉంచుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అంటే తన జీవితం చూసుకుంటే యాకోబు యొక్క ప్రేమను పొందలేకుండా ఉంటూ వచ్చింది. ఎవరు? ఈ యొక్క లేయా రాహేల్ని ప్రేమిస్తూ వచ్చాడు. లేయా ఒంటరిగానే ఉంటూ వచ్చింది, తృణీకరించబడ్డది, భర్త చేత కావచ్చు, తన చెల్లెల చేత కావచ్చు, అసహించుకుంటూ వచ్చారు. కానీ అటువంటి స్థితిలో కూడా దేవుడు తన జీవితాన్ని తనని విడిచిపెట్టలేదు. లేయా యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు. మంచి కాపరిగా తను ఉంటూ వచ్చాడు. యెహోవా చూచి లేయా ద్వేషించబడుట యెహోవా చూసి, 31వ వచనం అది. సో దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? చూస్తూ వచ్చాడు. తను ద్వేషించబడటం, తను ఏ విధంగా వారు చేస్తూ వచ్చారు అవన్నీ కూడా దేవుడు చూశాడు. చూసి తనకు గర్భఫలాన్ని ఇస్తూ వచ్చాడు బహుమానంగా. నిజంగా ఆయన యొక్క లేయా జీవితంలో మంచి కాపరిగా ఉంటూ వచ్చాడు. తన చేతిలోనికి లేయాన్ని తీసుకుంటూ వచ్చాడు. తన యొక్క గర్భాన్ని తెరిచాడు. తనకి నిజంగా మనం ఇవన్నీ మనకి ఈ వచనాలు తెలుసు. తనకి కుమారులను దయచేస్తూ వచ్చాడు. 6 కుమారులు తనకి. 6 కుమారులను కూడా ఆమె ఆ యొక్క అనుభవాలను బట్టి ఆ పేర్లు కూడా పెడుతూ వచ్చింది. యూదా గోత్రం, యూదా గోత్రంలోంచి ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చారు. అదే విధంగా లేవి గోత్రంలో వాళ్లే దేవుని సేవ చేయటానికి దేవుడు ఏర్పరచుకుంటూ వచ్చాడు. నిజంగా అంటే తృణీకరించబడింది లేయా, ఓటి కుండ వలె ఉంటూ వచ్చింది. అంటే పనికిరాని దాని వలె పక్కన పడవేయబడిన స్థితిలో తాను ఉంటూ వచ్చింది. కానీ దేవుడు మాత్రం తను చూస్తూ వచ్చాడు. మన మంచి కుమ్మరి, ఆయన మంచి కుమ్మరిగా ఉండి తన పట్ల తన ప్రేమ కలిగి ఉండి తనలో గొప్ప అంటే గర్భఫల అప్పటి రోజుల్లో ఏంటంటే పిల్లలు కలగటం అవి గొప్ప స్త్రీలకు విషయంలో. సో అటు రీతిగానే దేవుడు లేయాని ఎంతగానో ఆశీర్వదిస్తూ వచ్చాడు. లేయా ద్వారా తన కుటుంబాన్ని వర్ధలింప చేస్తూ వచ్చాడు. యాకోబు యొక్క కుటుంబాన్ని 6 కుమారులను కూడా లేయా కన్నది. లేయా ద్వారాగే 6 వచ్చారు. యూదా గోత్రం కూడా లేయా సంతానమే. అదే విధంగా లేవి సంతానం కూడా. నిజంగా అంటే దేవుడు లేయాని ద్వేషించబట్ట కావచ్చు, లేయాని వాళ్ళు ప్రేమించకపోవట కావచ్చు, కానీ దేవుడు మాత్రం తను ప్రేమించాడు. తన యొక్క ద్వారాగా తన సేవ చేయటానికి ఏర్పరచుకున్నాడు. యూదా గోత్రంలో నుంచి ప్రభు యేసుక్రీస్తు వారిని తీసుకొచ్చారు. నిజంగా ఇక్కడ నాకు అసలు అంటే మనుషులు ప్రేమించలేదు, కానీ దేవుడు తను ప్రేమించి తను ఎంతగానో గొప్ప కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు. మీకా కూడా మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనం ఒకసారి. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
అయితే ఇక్కడ చూడండి, ఎఫ్రాతా, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోయేవాడు. అంటే ప్రభు యేసుక్రీస్తు వారు యూదా గోత్రంలో నుంచే వచ్చిన వారిగా ఉంటూ వచ్చాడు. శాశ్వత కాలం నుంచి ఆయన ఆ పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు కూడా ఆయన ప్రత్యక్షమవుతూ వచ్చాడు. నిజంగా ఎంత గొప్ప ధన్యత కదా ఇక్కడ లేయా జీవితాన్ని చూసుకుంటే. దేవుడు ఆమె జీవితంలో ఒక మంచి కాపరిగా ఉంటూ వచ్చాడు, తన బిడ్డగా చేర్చుకుంటూ వచ్చాడు. అదే విధంగా ఆ యొక్క ఓటి కుండను ఆశీర్వాదకరంగా చేస్తూ వచ్చాడు కదా. ఓటి కుండ పనికి రానిటువంటి స్థితి తన జీవితం, నిజంగా ఎవరు వాడుకోలేని స్థితి, అటువంటి తనని ఆశీర్వాదకరంగా, అంటే ఒక యూదా గోత్రం అయితేనేమి, లేవి గోత్రం అయితేనేమి, ఎంత గొప్ప ధన్యతను లేయా పొందుకుంటూ వచ్చింది. అదే విధంగా మన జీవితాల్లో కూడా దేవుడు మనం కూడా అటువంటి ఒట్టికొన్నటువంటి వారు, ఎందుకు పనికిరానటువంటి వారు, కానీ దేవుడు మనల్ని కూడా ఏర్పరచుకుంటూ వచ్చాడు, మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకుంటూ వచ్చాడు. ఇంకొక స్త్రీ గురించి కూడా మనం చూసుకుంటూ వచ్చాము, చూద్దాము. ఇక్కడ లేయా జీవితంలో దేవుడు ఎట్టి రీతిగా మంచి కాపరిగా ఉండి ఆమెని స్థితిని మారుస్తూ వచ్చాడో, అదే విధంగా మనం అనేక మార్లు ఈ స్త్రీ గురించి కూడా విన్నాము. రూతు 1 నుంచి 5 వచనాలు చదవరు, మొదటి అధ్యాయం.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను.
ఒకసారి అక్క న్యాయాధిపతులు 7వ అధ్యాయం 16 వచనం కూడా చదవండి. న్యాయాధిపతులు 7.
ఆ 300 మందిని మూడు గుంపులుగా చేసి బూరను, వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతివాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి.
అయితే ఈ యొక్క వచనం అంత కాదు, కానీ ఇక్కడ వట్టి కుండ మాత్రమే మనం తీసుకుంటూ వద్దాం. వట్టి కుండ, వట్టి కుండ అంటే ఏంది? ఖాళీది, అంటే దానిలో ఏమి ఉండదు, ఎంటీ, ఇంకా దాన్ని అంటే దానిలో ఏమి లేనిది. అయితే ఇక్కడ మనం నయోమి జీవితం కూడా అటువంటి స్థితిలోనికే తేబడుతూ వచ్చింది. ఇక్కడ చూసుకుంటే వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు? యొక్క యూదా యొక్క బెత్లెహేములో కరువు కలిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు? ఎలీమెలెకు అంటే నయోమి యొక్క భర్త ఎలీమెలెకు తన యొక్క కుటుంబాన్ని తీసుకొని మోయాబుకు వెళ్తూ వచ్చాడు. ఇక్కడ మనకు అందరికి తెలిసిన విషయం, బెత్లెహేం అంటే రొట్టెల గృహం అని, మోయాబ్ అంటే లోకంతో ఈక్వల్, అది సమానం అని మనం అనుకుంటూ మనం చెప్పుకుంటూ వస్తాం. అయితే వీళ్ళు దేవుని సన్నిధిని విడిచి, దేవుని యొక్క ప్రాధాన్యత తెలిసినప్పటికి కూడా వాళ్ళు ఆ దేవుని యొక్క సన్నిధిని విడిచి మోయాబుకు వెళ్ళిపోతూ వచ్చారు, కరువు వచ్చిందని. కానీ ఆ యొక్క మోయాబులోనైనా వీళ్ళు హ్యాపీగా ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ దేవుడు రాయించుతూ వచ్చాడు. మనం అంటే మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితి మనం ఏ విధంగా జీవించాలనేది కూడా ప్రతిదీ లేఖనాల్లో దేవుడు రాయించుతూ వచ్చాడు. ఎందుకంటే మనం ఆ విధంగా పడిపోకూడదు, ఆ విధంగా రాంగ్ డిసిషన్స్ తీసుకొని తప్పిపోకూడదు అని కూడా దేవుడు మనకు రాయించుతూ వచ్చాడు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇద్దరు కుమారులు, మల్హోను కిల్యోను, వీళ్ళిద్దరూ కూడా కుమారులు ఉంటూ వచ్చారు. అయితే ఇక్కడ ఏమవుతూ వచ్చింది, 3వ అధ్యాయంలో నయోమి పెనిమిటైన ఎలీమెలెకు చనిపోతూ వచ్చాడు. తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండేది. అంటే ఇక్కడ ఏమైతే వచ్చిందంటే వాళ్ళు అక్కడికి మోయాబుకు వెళ్ళిపోతూ వచ్చారు, అక్కడ జీవనం కొనసాగిస్తూ వచ్చారు. నయోమి భర్త చనిపోతూ వచ్చాడు. నయోమి భర్త చనిపోయిన తర్వాత తన కుమారులు ఉన్నప్పుడు, కానీ ఈ యొక్క నయోమి జీవితాన్ని చూసుకుంటే అంటే తన భర్త చనిపోయినప్పటికి కూడా తను అక్కడే ఉంటూ వచ్చింది. తిరిగి మరలా అంటే బెత్లెహేముకు రావాలి అనుకున్న ఆలోచన కానీ అది ఏమీ తనలోకి రాలేదు. అక్కడే ఉంటూ వచ్చింది. అక్కడే ఉండి అక్కడ ఏం చేస్తూ వచ్చింది అంటే తన యొక్క కుమారులకు పెళ్లిళ్ళు కూడా చేస్తూ వచ్చింది. ఓర్పా, అదే విధంగా రూతు, వాళ్ళిద్దరిని వాళ్ళు కూడా మోయాబీ స్త్రీలు, వాళ్ళిద్దరిని ఇచ్చి వివాహం చేసింది. వివాహం చేసిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత తమ కుమారులు కూడా చనిపోతూ వచ్చారు. నిజంగా ఇక్కడ చూసుకుంటే ఆ 10 సంవత్సరాలు కూడా దేవుడు వాళ్ళిద్దరు కోడళ్ళకి గర్భఫలాన్ని కూడా ఇవ్వలేదు. 10 సంవత్సరాలు బ్రతికే ఉన్నారు వాళ్ళు, అయినప్పటికీ వారికి గర్భఫలం లేదు. అయితే ఇక్కడ వారు ఏం చేస్తూ వచ్చారు, 10 సంవత్సరాలు కూడా అక్కడ ఉంటూ వచ్చారు. తన భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు. అంటే తను ఎటువంటి స్థితిలో ఉంది ఇప్పుడు? ఆ యొక్క వట్టి కొండ, అంటే ఏమి లేదు, ఖాళీ, భర్త లేడు, ఇద్దరు పిల్లలు లేరు, ఇద్దరు చనిపోయారు. అంటే కోడళ్ళు ఉన్నప్పటికీ కోడళ్ళు వాళ్ళ ఇష్టం, ఉంటే ఉండొచ్చు ఆమె దగ్గర, వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, ఉండాలన్న రూల్ కూడా అంటే లేదు. సో అటువంటి స్థితిలో కూడా ఈమె స్థితిని దేవుడు ఆ యొక్క తనకి ఎటువంటి ఆధారం లేదు, అటువంటి స్థితిలో కూడా దేవుడు ఎంతగానో తనకు తోడుగా ఉంటూ వచ్చాడు. అంటే ఇక్కడ 6వ వచనం ఒకసారి చదువుకుంటే, ఇదే అధ్యాయంలో 6వ వచనం, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని ఆమె మోయాబు దేశంలో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్లను ప్రయాణమైరి. అయితే దేవుడు ఆహారం ఇస్తున్నాడు అంటే అక్కడ మరలా పంటలు పండుతున్నాయి, సో అక్కడ మంచిగా ఉందని తను తెలుసుకుంటూ వచ్చింది. తెలుసుకొని ఈ యొక్క అంటే కుమారులు చనిపోయి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళాలని తను నిర్ణయించుకుంటూ వచ్చింది. ఆ యొక్క మోయాబు విడిచి వెళ్ళిపోవాలని తాను అప్పుడు అనుకుంటూ వచ్చింది. అంటే నిజంగా తన జీవితాన్ని చూసుకుంటే ఇక్కడ అసలు తన పరిస్థితి చూస్తే ఎటువంటి మేలు లేదని చెప్పుకోవాలి. అటు కొడుకులు లేరు, భర్త లేడు, మళ్ళీ కోడలికి పిల్లలు ఉన్నారంటే అది లేదు, ఏదీ లేదు. అంటే ఒక విధమైన ఒంటరితనం, ఇంకా ఎవరు ఇది చేయలేని ఆ పరిస్థితిలో తాను నిజముగా ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవాలి. తిరిగి మరలా బెత్లెహేముకు, యూదా బెత్లెహేముకు రావాలని తాను నిర్ణయించుకుంటూ వచ్చింది. అంటే దేవుడు అటు రీతిగా తిరిగి తమ బిడ్డలను సమకూర్చుకోవాలనుకుంటూ వస్తారు కాబట్టి తిరిగి మరలా తిరిగి తను నడిపించుకుంటూ వస్తాడు. అటు రీతిగానే ఈమె సమస్తమును కోల్పోయిన పరిస్థితిలో కూడా, అంటే మనం చెప్పుకుంటూ వస్తాం, అన్ని ఉన్నప్పుడు దేవుణ్ణి సేవించటం వేరు, అన్ని కోల్పోయినప్పుడు నష్టము, ఆ శ్రమ, ఆ యొక్క ఇరుకులు, ఇబ్బందులు, అటువంటి పరిస్థితుల్లో దేవుని సాక్షిగా నిలబడటం అనేది ఒక గొప్ప విషయం. నిజంగా ఆయన ఆరాధించడం కావచ్చు, అటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఆరాధించినప్పుడు అది ఎంతగానో దేవుడు ఇష్టపడుతూ వస్తాడు, దేవుడు చాలా సంతోషిస్తూ వస్తాడు. అదే విధంగా ఇక్కడ తాను కూడా ఏం చేస్తూ వచ్చిందంటే ఒక రైట్ టైంలో రైట్ డెసిషన్ అనుకోవాలి. ఇంకా ఇది ఇంకా అంటే తిరిగి మరలా నేను వెళ్ళాలి, ఇంకా ఇక్కడ నాకు ఏమీ లేదు మోయాబులో, తిరిగి నా దేశానికి వెళ్ళిపోవాలి. నిజంగా అన్ని కోల్పోయిన పరిస్థితిలో మనం ఏమనుకుంటాం, అక్కడికి వెళ్ళిపోతే నన్ను వాళ్ళు అవమానిస్తారేమో, నన్ను అంటే వెళ్ళిపోయారు ఇలాగ వచ్చారు అనుకుంటారేమో అనుకోలే. తిరిగి మరలా దేవుడు దర్శించినప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ దేవుడు దర్శించినప్పుడు కంపల్సరీ తను తిరిగి వచ్చింది, మంచి తీర్మానం తీసుకుంటూ వచ్చింది, తిరిగి మరలా నా యొక్క దేశానికి వెళ్ళాలి అని, నా పట్టణానికి. అదే విధంగా ఇక్కడ రూతు కూడా గొప్ప తీర్మానం అనే అనుకోవాలి. ఎందుకంటే తన అత్తతో ఉండాలని తాను కోరుకుంటూ వచ్చింది, తాను కూడా తాను ఇష్టపడుతూ వచ్చింది. ఆ విధంగానే ఆ కుటుంబం ఎంతగానో, అంటే దేవుడు వీళ్ళ యొక్క జీవితంలో అన్ని కోల్పోయారు. నయోమి విషయానికి వస్తే సమస్తమును కోల్పోతూ వచ్చింది. ఆ యొక్క వట్టి కొండగా ఉన్న తనను దేవుడు ఏ విధంగా మారుస్తూ వచ్చాడో కూడా మనం ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే మరలా తను ఏం చేస్తూ వచ్చిందంటే, ఈ ఒక్కసారి 1వ అధ్యాయం 21వ వచనం చదువుతా నేను. నేను సమృద్ధి గల దానినై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశాను. అంటే చూసారా, అక్కడ సమృద్ధి ఉన్నట్టయితే రాకపోయేవాళ్ళు. అయ్యే మోయాబులో అంత మంచిగా ఉన్నట్టయితే తిరిగి రాకపోయేవాళ్ళు. వాళ్ళు బెత్లెహేంలో నుంచి మంచిగా, అంటే భర్త పిల్లలు అందరు కలిసి వెళ్ళారు. కానీ తను తిరిగి మరలా దేవుడు తిరిగి తీసుకురావడానికి రిక్తురాలుగా తాను అన్ని కోల్పోతూ వచ్చింది. అన్ని కోల్పోయిన దేవుడు తిరిగి మరలా తను సమకూరుస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా రూతు ద్వారాగా, అంటే రూతు తీసుకున్న తీర్మానం ద్వారాగా కూడా దేవుడు తనని నయోమి జీవితంలో కూడా నిజంగా ఇక్కడ మనం చదువుకుంటే 4వ అధ్యాయం 16 వచనం.
అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కౌగిట నుంచుకొని వానికి దాదిగా నుండెను.
4 17 కూడా ఒకసారి.
ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టెనని చెప్పి అతనికి ఓబేదను పేరు పెట్టిరి. అతడు దావీదునకు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి.
అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కుమారుని కోల్పోయింది, భర్తను కోల్పోయింది, అన్ని కోల్పోయిన పరిస్థితుల్లో కూడా దేవుడు తన్ని విడిచిపెట్టలేదు. తన్ని మరలా అక్కడికి తీసుకొచ్చాడు. తన యొక్క జీవితం, ఆ యొక్క ఓటి కుండగా ఉన్న జీవితాన్ని దేవుడు మరలా మార్చాలనుకుంటూ వచ్చాడు. అటు రీతిగానే తనని తీసుకొచ్చి ఆ యొక్క రూతు ద్వారాగా అక్కడ బోయాజు, అంటే బోయాజుని మనం యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా చెప్పుకుంటూ వస్తాము. సో బోయాజు ద్వారాగా ఆ కార్యాన్ని తన జీవితంలో తనకు తిరిగి మరలా అటువంటి సంతోషాన్ని ఇవ్వాలని బోయాజు ద్వారాగా దేవుడు రూతును వివాహం చేసుకునేలాగా, అలాగంటే తన కార్యాలు తిరిగి మరలా వారి జీవితాల్లో సంతోషం, ఆ మధురం అనేది, నయోమి అంటే మధురం అని మనకు తెలుసు కదా. అంటే తన జీవితం అక్కడికి వెళ్ళైపోయినప్పుడు చేదైపోతూ వచ్చింది. అన్ని పరిస్థితుల్లో కూడా ఎంతగానో ఇదిగా ఉన్నప్పటికీ దేవుడు తిరిగి మరలా తన్ని మధురంగా మార్చాలనుకుంటూ వచ్చాడు బోయాజు ద్వారా. అటు రీతిగానే రూతును వివాహం చేసుకుంటూ వచ్చాడు. రూతు కూడా ఒక కుమారుని కంటూ వచ్చింది. నయోమి ఏం చేస్తూ వచ్చింది, ఆ బిడ్డను తీసుకొని కౌగిట నుంచుకొని వానికి దాదిగా నుండేది. అంటే అతన్ని పెంచుతూ వచ్చింది ఆ బిడ్డని. ఆ బిడ్డ ఎవరు, తన పేరు ఒబేదు. ఒబేదు అనగా మనకు తెలుసు కదా, ఒబేదు ఎవరు, యెషయి యొక్క తండ్రి ఒబేదు.
యెషయి కుమారుడు ఎవరు? దావీదు. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వారు. చూసారా ఇక్కడ అంటే నయోమి జీవితాన్ని చూసుకున్న ఓటి కుండగా ఉన్న నయోమి యొక్క జీవితాన్ని దేవుడు మధురంగా మారుస్తూ వచ్చాడు. అంటే ఆ యొక్క సంతానంలో నుంచి అంటే రూతు ద్వారాగా ఓబేదు, ఓబేదు ద్వారాగా యెషయి, యెషయి ద్వారాగా దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అంటే ఈ యొక్క అంటే వారి జీవితాల్లో దేవుడు ఇక్కడ లేయా విషయంలో కావచ్చు, ఇక్కడ ఈ యొక్క రూతు విషయంలో కావచ్చు, నయోమి యొక్క జీవితంలో కావచ్చు, ఎంతగానో అంటే వారి యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలను దేవుడు జరిగిస్తూ వచ్చాడు. వారి జీవితాలను మార్చివేస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎవరు ఆయన? మన మంచి కుమ్మరి. మన జీవితంలో కూడా మనం కూడా ఎటువంటి ఓటి కుండ వారి వారము, ఒట్టి కుండ వంటి వారము, ఆ పగిలిపోయిన కుండ వంటి వారు, అటువంటి మన జీవితాల్లో కూడా దేవుడు చూస్తూ వచ్చాడు. మనల్ని విడిచిపెట్టలేదు. మనుషులు ద్వేషించినప్పటికీ, ఎవరు ద్వేషించినప్పటికీ దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు. మన కొరకు ఆయన ప్రాణం పెడుతూ వచ్చాడు. మనల్ని ఆయన ఇష్టపడుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. కాబట్టి వీరి యొక్క జీవితాలు ఏ విధంగా మార్చబడుతూ వచ్చాయో, రక్షించబడుతూ వచ్చిన మనం కూడా దేవుడు ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. లేయా యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేస్తూ వచ్చాడు. ఎంత ఆశీర్వాదకరం కదా. ఇక్కడ రూతు జీవితాన్ని కూడా మధురంగా మారుస్తూ వచ్చాడు. ఆ యొక్క తనని బట్టి తన యొక్క కోడలు రూతు కూడా యేసుక్రీస్తు వంశావళిలో, మోయాబు స్త్రీ తను యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడుతూ వచ్చింది. ఇక్కడ లేయా కూడా ధన్యురాలుగా ఉంటూ వచ్చింది. నీ నా జీవితాల్లో కూడా మనం కూడా అటువంటి స్థితిలోనే ఉంటూ వచ్చాము. మన మంచి కుమ్మరి మనల్ని మనలో ఉన్న చెత్త, మట్టి, మలినం అంతా తీసివేసి ఆయనకు పనికొచ్చే పాత్రగా ఉండాలని ఆయన కోరుకుంటూ వస్తున్నాడు. అట్టి విధంగానే మనల్ని సిద్ధపరుస్తూ వస్తున్నాడు. మనకి శ్రమ ప్రతి అంటే కొన్ని పరిస్థితులు ఎదురైతే కుటుంబంలో వీరు ఎట్టి రీతిగా దేవుని వైపు చూస్తూ దేవుని విషయంలో వీరు నిరీక్షణ కలిగి ఉంటూ వచ్చారు. లేయా మనుషుల చేత తృణీకరించబడుతూ వచ్చింది. ఇక్కడ నయోమి చూస్తే కుటుంబాన్ని అంతటిని కోల్పోతూ వచ్చింది. తిరిగి మరలా నయోమి ఏ విధంగా తీర్మానం చేసుకుని దేవుని యొద్దకు వచ్చిందో అప్పుడు తను ఎంతగానో ఆశీర్వదించబడుతూ వచ్చింది. దేవుడు మన జీవితాల్లో కూడా మనము కూడా ఆ విధంగా ఉండాలని, అంటే ఆయనకి ఇష్టం వచ్చే పాత్రలుగా ఉండాలని. మనకి శ్రమలు కలుగుతూ వస్తాయి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు అంటే దేవుణ్ణి సేవించాలంటే ఇక్కడ శ్రమ పడిన తర్వాత అక్కడ సేవించాలని దేవుడు ఇక్కడే మనల్ని సిద్ధపరుస్తూ వస్తున్నాడు. కాబట్టి కలిగిన శ్రమను బట్టి కావచ్చు, కలిగే ప్రతి పరిస్థితిని బట్టి కావచ్చు, ఎటువంటిదైనప్పటికీ మన మంచి కాపరి, మన మంచి కుమ్మరి ఆయన చేతుల్లో మనం ఉంటూ వస్తున్నాం. ఆయన మనల్ని మంచి పాత్రగా చేస్తాడు. ఆ యజమానుడు వాడుకునేటకు అర్హమైన పాత్రలుగా మనల్ని చేస్తూ వస్తాడు. కాబట్టి మనందరము కూడా వీళ్ళు ఏ విధంగా జీవిస్తూ వచ్చారో వారి యొక్క మిస్టేక్స్ ని సరి చేసుకొని దేవుని కొరకు దేవుని యొక్క బిడ్డలుగా వారు చేర్చబడుతూ వచ్చారు. మనం కూడా దేవుని బిడ్డలుగా చేర్చబడుతూ వచ్చాము. కాబట్టి ఆయన కొరకు పనికొచ్చే పాత్రలుగా మనందరం ఉండులాగన దేవుడు సాయం చేయనుగాక.